ఫస్ట్ 3 మంత్స్ లో ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిందని ఎవ్వరికీ చెప్పకూడదు. ఎందుకో తెలుసా? గర్భం అనేది ఒక డివైన్ ప్రాసెస్. అసూయ, దృష్టి ప్రెగ్నెన్సీ మీద స్ట్రాంగ్ ఎఫెక్ట్ ఉంటుంది. ఫస్ట్ 3 మంత్స్ లో బేబీ శక్తి అన్స్టేబుల్ గా ఉంటుంది. స్ట్రెస్, దృష్టి, దోషం లాంటి నెగిటివ్ వైబ్రేషన్స్ బేబీ గ్రోత్ ని డిస్టర్బ్ చేయగలవు. థర్డ్ మంత్ తర్వాత పుంసావన సంస్కార చేసి పాజిటివ్ ఎనర్జీతో అనౌన్స్ చేయడం రైట్ టైం అని మన పురాణాలు చెప్తున్నాయి. పురాణాల్లో కూడా దేవకి కృష్ణ గర్భం ని సీక్రెట్ గా పెట్టింది. అది కూడా ఎనర్జీ ప్రొటెక్షన్ కోసమే. రామాయణంలో కూడా కౌసల్య సీతామాత ప్రెగ్నెన్సీ ప్రొటెక్షన్ కోసం ఒక స్పెషల్ పూజ చేశారు. అదే పుంసావన సంస్కార. 5000 పైబడిన సంవత్సరాల నాటి చరక సంహిత అనే హిందూ ధర్మంకి సంబంధించిన గ్రంథంలో కూడా ప్రెగ్నెన్సీ అండ్ బేబీ డెవలప్మెంట్ గురించి క్లియర్ గా ఉంది. డాక్టర్స్ కూడా అదే చెప్తున్నారు, ఫస్ట్ 3 మంత్స్ లో 80% వరకు మిస్క్యారేజెస్ అవుతున్నాయని. దానికి కారణం మనకి తెలిసిన stress, tension, unhealthy life style. కానీ తెలియనిది ఏంటంటే పబ్లిక్ గా అనౌన్స్ చేయడం వల్ల మెంటల్ ప్రెషర్ పెరిగిపోతుంది. తెలియకుండానే మన చుట్టూ చాలా వరకు ఎవిలై అంటే కన్ను దృష్టి లాంటి నెగిటివ్ ఎనర్జీ మీ గర్భం మీద పడి మిస్క్యారేజెస్ అయ్యే ఛాన్సెస్ చాలా ఉంటాయి. సో జాగ్రత్తగా ఉండండి, ఇలాంటివి నమ్మండి, అస్సలు తీసి పారేయొద్దు. మన పూర్వీకులు వేల సంవత్సరాల ముందే హ్యూమన్ బాడీ మిస్టీరియస్ గురించి తెలుసుకున్నారు. ఇప్పుడు ఉన్న మోడర్న్ సైన్స్ మన చరక సంహిత గ్రంథంలో చెప్పిన ప్రిన్సిపల్స్ ని ప్రూవ్ చేస్తుంది. ఇలాంటివి మన పూర్వీకులు ఎందుకు రికమెండ్ చేశారని ఇప్పుడు అర్థమవుతుంది.